హలో హాయ్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం బొప్పాయి చెట్లు చూసారా? ఈ బొప్పాయి చెట్లు అన్నీ కూడా మూడు అడుగులు ఎత్తులో ఉన్నాయి. ఈ బొప్పాయి చెట్లు ఒక్కొక్క పండు ఐదు నుండి ఆరు ఏడు కేజీల మధ్యలో ఉంటుంది. ఈ బొప్పాయి తింటే మనకి కలిగే ఉపయోగాలు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది మరియు కొన్ని రకాల క్యాన్సర్ల నుండి రక్షిస్తుంది. బొప్పాయిలో మనకు కావాల్సిన vitamin C, vitamin A, lycopene మరియు ఇతర యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. బొప్పాయి ప్రయోజనాలు: జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. బొప్పాయిలో పపాయిన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది ప్రోటీన్లు విచ్ఛిన్నం చేయడంలో సహాయపడుతుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. బొప్పాయిలో విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడానికి మరియు వ్యాధులు నివారించడానికి సహాయపడతాయి. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. బొప్పాయిలో ఉండే పొటాషియం, ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. కొన్ని రకాల క్యాన్సర్ల నుండి రక్షిస్తుంది. అలాగే బొప్పాయిలో లైకోఫిన్ మరియు ఇతర యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. ఇవి కొన్ని రకాల క్యాన్సర్ల నుండి రక్షించడంలో సహాయపడతాయి. చర్మం ఆరోగ్యంగా మెరుస్తుంది. మనం బొప్పాయి బొప్పాయి తినడం వల్ల చర్మము ఆరోగ్యంగా కాంతివంతంగా మెరుస్తుందండి. బొప్పాయిలో విటమిన్ సి మరియు విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ఆరోగ్యంగా మెరుగుపరచడానికి మరియు ముడతలు, మచ్చలు వంటి చర్మ సమస్య తగ్గించడంలో సహాయపడతాయి. ఈ బొప్పాయి తినడం వల్ల ముఖం మీద వచ్చే చిన్న చిన్న మచ్చలు మరియు ముడతలు, నల్లటి మచ్చలు ఏవైనా మనకుంటే అవి పోయి మన చర్మం కాంతివంతంగా మెరుస్తుందండి. అలాగే ఈ బొప్పాయి వల్ల మన కంటి ఆరోగ్యాన్ని, కంటి చూపు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కంటి చూపు ఆరోగ్యాన్ని చాలా ఎంత దూరంలో ఉన్నా చక్కగా కనిపిస్తుందండి. బొటాయి బొప్పాయిలో విటమిన్ సి మరియు విటమిన్ ఏ కంటి ఆరోగ్యం మెరుగుపరచడానికి సహాయపడతాయి. ఎముకలు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బొప్పాయి తినడం వల్ల ఎముకల్లో ఉండే కాల్షియం మరియు ఇతర పోషకాలు ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడతాయి. డెంగ్యూ మరియు విష జ్వరాలు వచ్చినప్పుడు ఈ బొప్పాయి తినడం వల్ల ఉపశమనం కలుగుతుంది. ఈ డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు మనం ఎక్కువగా బొప్పాయి ఆకులను కూడా రసం చేసుకుని మనం జ్యూస్ తాగడం వల్ల మనకి డెంగ్యూ జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలు వచ్చినప్పుడు ప్లేట్లెట్స్ అనేవి తగ్గిపోవడం జరుగుతుంది. అయితే ఇవి తగ్గేటప్పుడు ఈ బొప్పాయి రకం ఆకు రసాన్ని మనం మిక్సీలో చేసి తాగడం వల్ల వెంటనే రికవరీ, ప్లేట్లెట్స్ అనేవి పెరగడం జరుగుతుంది. అలాగే బొప్పాయి ఆకులు మరియు డెంగ్యూ జ్వరానికి ఉపశమనం కలిగిస్తాయి. మలబద్ధకం, మనం ఏదైనా సమా ఏదైనా పని చేస్తున్నప్పుడు నీరసంగా ఉండడం, చిరాకుగా ఉండడం, అజీర్ణంలాగా ఉన్నప్పుడు మలబద్ధకాన్ని ఈ బొప్పాయి తిన్ తాగడం తినడం వల్ల నివారించడం సరిపడుతుందండి. అలాగే బొప్పాయి పండు తినడం వల్ల మనలో ఒంట్లో ఉండే బరువు, సాధారణంగా మనం జిమ్కి వెళ్ళడం, వ్యాయామం చేస్తుంటాం. అలాగే ఎటువంటి కొంతమంది నడవలేని వాళ్ళు, కొంతమంది ఉండే వాళ్ళకి బొప్పాయి తినడం వల్ల బరువు అనేది తగ్గడానికి కూడా సహాయపడుతుందండి. అలాగే రోజు మనం ఆహారంలో చేర్చుకునే ముందు ఈ బొప్పాయి తినడం వల్ల చాలా మంచిదండి ఆరోగ్యానికి. బొప్పాయి వల్ల చాలా మంచి మంచి ఉపయోగాలు ఆరోగ్యపరంగా ఉండడం వల్ల మనం చాలా మంచిదండి. అలాగే బొప్పాయిని పండించే రైతులకి మంచి దిగుబడి కూడా వస్తుందండి. Thank you for watching my video.